మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి ఈరోజే మార్గశిర ఆదివారం ఎంతో పవిత్రమైన రోజు ఈ రోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే బాల ఆదివారాల నోము కథ వింటారు ఈ రోజు ఆడవారు ఈ కథను వింటే నిండు ముత్తైదువుగా దీర్ఘ సుమంగలిగా జీవిస్తారు ఈరోజు ఈ కథను వింటే ఆ సూర్యభగవానుడి ఆశీస్సులు అంది ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతాయి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు బాల ఆదివారముల నోము కథ వింటారు మరి ఈరోజు ఏ కథను వింటే మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేవారు వారు ఎంతో పేదవారు ఆ జంటకు ఒక కూతురు ఒక కొడుకు ఉన్నారు కొడుకుకు పెళ్ళైంది కోడలు అత్తామామలను చక్కగా చూసుకునేది కూతురు చిన్నపిల్ల ఇలా ఉండగా వాళ్ళింటికి ఒక యోగి భిక్షాటనకు వస్తూ ఉండేవాడు అలా వచ్చినప్పుడు ఆ ఇంట్లో కూతురు ఆయనకు బియ్యం వేస్తూ ఉండేది అలా బియ్యం వేసినప్పుడల్లా ఆ యోగి నీకు గంగా స్నాన ఫలితం కలుగుగాక అంటుండేవాడు అలానే కోడల్ని చూసి మాత్రం దీర్ఘ సుమంగిలీ భవ సౌభాగ్యవతి భవ అని అంటుండేవాడు ఇదంతా గ్రహించిన బ్రాహ్మణ దంపతుల కూతురు ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది కూతుర్ని మాత్రం గంగా స్నాన ఫలం కలుగుగాక అని కోడల్ని మాత్రం దీర్ఘ భవ అని దీవించటం వల్ల ఇలానే ఎందుకు దీవిస్తున్నాడు అని ఎంతో వారు దుఃఖించారు మరుసటి రోజు అతను వస్తే నిలదీసి అడుగుదామని కూతురుతో చెప్పారు అలా మరుసటి రోజు ఆ యోగి వచ్చి భిక్షం అడుగగా ఆ చిన్నపిల్ల వచ్చి భిక్షం వేసింది మళ్ళీ ఆ పిల్లను గంగా స్నాన ఫలం కలుగుగాక అని దీవించాడు ఇక అక్కడే ఉన్న కోడల్ని మాత్రం దీర్ఘ సుమంగలీభవ అని దీవించాడు అది చూసిన బ్రాహ్మణ దంపతులు ఏంటి స్వామి నా కూతురు ఏం పాపం చేసింది నా కూతుర్ని ఎందుకు దీర్ఘ సుమంగలీభవ అని దీవించటం లేదు అని అడిగారు అందుకు ఆ యోగి ఇలా అన్నాడు చూడు తల్లి మీ కూతురుకు పెళ్లి అవ్వగానే కొంతకాలానికే భర్త చనిపోతాడు కనుకనే అలా దీవించాను మీ కోడలకి ఐదవతనం ఉన్నందున అలా దీవించాను అంటాడు అది విని బ్రాహ్మణ దంపతులు బోరున ఏడ్చారు కూతురు కూడా ఎంతో బాధతో దుఃఖించింది ఇక బ్రాహ్మణ దంపతులు యోగిని ఉపాయం చెప్పమని ఎంతో ప్రాధేయపడ్డారు దానికి అతను ఇలా చెప్పాడు చూడు ఉత్తమ దంపతులారా నీ కూతురుకు పెళ్లి అవుతుంది అలా కొంతకాలానికి భర్త మరణిస్తాడు భర్త చనిపోయిన వెంటనే అతన్ని ఇంటి లోపలే ఉంచి మీ అమ్మాయిని గంగాస్నానానికి తీసుకువెళ్ళండి అలా మీరు మీ అమ్మాయిని గంగాస్నానానికి తీసుకువెళ్లే సందర్భంలో దారిలో ఒక మొత్తైదువు చీరన మూటకట్టిన పసుపు కుంకుమ పడిపోతాయి పడిపోయిన ఆ పసుపు కుంకుమలను మీ కూతుర్ని తీసుకోమని చెప్పి మీరు కూడా ఆ మొత్తైదువు స్త్రీ వెనుకాలే వెళ్ళండి ఆ మొత్తైదువు శ్రీ గంగా స్నానం చేయబోయే ముందు ఆ కొంగుకు గల పసుపు కుంకుమలను లేకపోవటం చూసి ఏడుస్తుంది అప్పుడు మీ పిల్ల దగ్గర ఉన్న పసుపు కుంకుమలను ఇప్పించండి నమ్మ నీ పసుపు కుంకుమ అని మీ కూతుర్ని మొత్తైదువు స్త్రీకి ఇవ్వమనండి అలా ఇవ్వగానే ఆమెను మీ పిల్లకు కొంచెం పసుపు కుంకుమ ఇవ్వమనండి అలానే ఇస్తుంది అలా ఇవ్వగానే గంగా స్నానం చేసి మీరు ఇంటికి వచ్చేలోపు మీ అల్లుడు బ్రతుకుతాడు అని చెప్పాడు ఇక అది విని బ్రాహ్మణ దంపతులు ఎంతో సంతోషించారు ఇక వారు కూతురుకు వయసు రాగానే వివాహం చేస్తారు అలా కొన్ని రోజులకు భర్త చనిపోతాడు ఇక వెంటనే ఆ అల్లుడు శవాన్ని ఇంట్లోనే ఉంచి గంగా స్నానానికి వెళ్తారు చెప్పిన విధంగా మొత్త ఇదువు చేతుల మీదుగా పసుపు కుంకుమలు తీసుకొని ఇంటికి వచ్చేసరికి అల్లుడు బ్రతుకుతాడు ఇకవారు ఎంతో సంతోషించారు ఇదే బాల ఆదివారముల నోము కథ ఈ కథను విన్నంతనే మహా పాపాలైనా పోతాయి ఈ కథను ఆడవారు వింటే నిండు మొత్తైదువుగా దీర్ఘ సుమంగలిగా జీవిస్తారు ఈరోజు ఎవరైతే అన్నం ముట్టని ఆదివారం కథను వింటారో వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వింటారు ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచారదు జన్మజన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో కాలి బూడదైపోతాయి మరి ఈ రోజు తపక వినవలసిన అన్నం ఆదివారం కథను విందాం ఆదిశంకరుని కైలాసం పార్వతీ పరమేశ్వరులకు నివాసం పార్వతీదేవికి ఒక అలవాటుంది రోజు ఏదో ఒక కొత్త కథ పరమేశ్వరుణ్ణి చెప్పమని కోరేది పరమేశ్వరుడు కూడా ఆనందంతో ఆమెకు అపూర్వమైన కథ వినిపించేవాడు ఇలా ఒకరోజు పార్వతీదేవి ఒక కథను చెప్పమనటం వల్ల పరమేశ్వరుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు చూడు పార్వతి స్త్రీలు సౌభాగ్యవంతులై అన్నోదకాలకు లోటులేని ఒక వ్రత కథ చెప్తాను విను పూర్వం వృత్తాసురుణ్ణి దేవేంద్రుడు సంహరించాడు అందువల్ల బ్రహ్మహత్య దోషం అతనికి కలిగింది అప్పుడు ఇంద్రుడు నారాయణుని దగ్గరకు పోయి మొరపెట్టుకున్నాడు నారాయణుడు కనుకరించాడు అప్పుడు నారాయణుడు ఆ బ్రహ్మహత్యా పాపాన్ని నాలుగు భాగాలుగా చేసి మొదటి భాగం భూమికిచ్చాడు రెండవ భాగం చెట్లకిచ్చాడు మూడవ భాగం అన్ని జంగాలకు ఇచ్చి నాలుగవ భాగం నాతులు అనగా స్త్రీలందరికీ ఇచ్చాడు అందువల్లనే స్త్రీలు నాలుగు రోజులు బయట ఉంటారు ఆ నాలుగు రోజులు వారి భర్తలు కూడా ఆ స్త్రీలను ముట్టుకోరు ఆ పాపం పోవాలన్న అన్నం మొట్టని ఆదివారం కథ వినాలి ఆ కథ చెప్తాను వినుము అని ఇలా చెప్పటం ప్రారంభించాడు పూర్వం వేదాలు శాస్త్రాలు చదివిన ఒక స్వామయాజి ఉన్నాడు అతనికి ఏడుగురు కొడుకులు పుట్టారు ఆ ఏడుగురు మంచి గుణాలు కలవారు అందులో పుత్రికలు ఇద్దరు ఉన్నారు అందులో చివరి కుమార్తె శృంగారంతో నుండేది ఆమె అమావాస్య పున్నములకు భర్తకు దూరంగా ఉండేది ఆ శృంగార పుత్రి ఈ విషయం తన తండ్రికి చెప్పింది దాంతో ఆలోచించి కుమార్తెను చూసి ఇలా అన్నాడు చూడమ్మా లేదు పొన్నమీ లేదు నీవు అస్తమానం నీ భర్తతో ఉండు అని కూతురికి చెప్పి పంపాడు తండ్రి అలా రాత్రి పగలు భర్తను విడవకుండా అమావాస్య పూర్ణిమలు విడిచిపెట్టాలి అయినా తన తండ్రి చెప్పినట్లుగా ఆ రోజులు విడవక భర్తకు ఇష్టం లేకున్నా బలవంతంతో అతనితో కూడి ఉండేది శృంగారపుత్రి ఇలా కొంతకాలం జరిగింది అప్పుడు ఆమె శరీరం వింతగా మారింది నిషిద్ధమైన పూర్ణిమ అమావాస్యలతో కూడా భర్తతో నుండటం వల్ల మహాపాపం ఆమెకు చుట్టుకుంది తిండి తినక అధికమైన శరీరంతో బాధపడసాగింది ఈ వార్త తెలిసిన సోమయాజీ అతని భార్య ఎంతగానో బాధపడ్డారు ఇక సోమయాజీ ఆరోగ్యం సూర్యభగవానుడే ఇస్తాడని సూర్యభగవానుణ్ణి అనేక విధాలుగా ప్రార్థించాడు సూర్యదేవ నా కూతురు తమకేమి అపరాధం చేసింది ఏ మెరుగని బాలికకు శరీరంలో ఈ బాధ ఏమిటి తండ్రి అని వేడుకున్నాడు అప్పుడు స్వామయాజికి సూర్యభగవానుడు ప్రత్యక్షమై కుమారా నీ కూతురు అమావాస్య పొన్నములలో కూడా భర్తతో కలిసి ఉండటం వల్ల ఆ పాపం నీ బిడ్డకు కలిగింది చూడు మీ గ్రామంలో సోమిదేవమ్మ ఉన్నది అన్ని ధర్మాలు తెలిసిన మహాయిల్లాలు భర్త మాటను జవదాటని పవిత్రురాలు ఆమె మూడు వందల అరవది ఐదు మహావ్రతాలు చేసిన పుణ్య సాధ్వి నాకు ముఖ్యమైన భక్తురాలు అన్నం ముట్టని ఆదివారం వ్రతాలు చేస్తుంది ఆమె ఒక ఆదివారం ఫలాన్ని నీ వడిగి తెచ్చుకున్నావా నీ బిడ్డ ఆరోగ్యవంతురాలవుతుందని చెప్పాడు ఇక స్వామదేవమ్మ మామూలు ప్రకారంగా ఒక ఆదివారం అన్నం ముట్టకుండా సూర్యదేవుణ్ణి వ్రతం చేయసాగింది బూరెలు గారెలు అప్పాలు నేతితో చేసి పెట్టింది వాయనాలంచింది పన్నెండు మంది బ్రాహ్మణులను పిలిచింది కానీ ఒకరూ రాలేదు దాని కొరకు ఆమె దుఃఖిస్తుండగా సూర్యభగవానుడే ముసలి బ్రాహ్మణ రూపాన వచ్చాడు దానికి స్వామదేవమ్మ ఎంతో ఆనందంతో వ్రతాన్ని పూర్తి చేసింది ఆ సమయానికే ఎంతో బాధతోనున్న సోమయాజి వచ్చి ఆ రోజు ఫలం తనకిమ్మని యాశించాడు ఆమె ఆశ్చర్యంతో అయ్యా ఎవరైనా ధనాన్ని ధాన్యాన్ని కోరతారు కానీ వ్రతఫలం ఎవరూ కోరరు కానీ నీవేంటి ఇలా కోరుతున్నావని అనగా ఆ బ్రాహ్మణ పంక్తిలోనున్న సూర్యభగవానుడు లేచి అమ్మా అతను రోగంతో బాధపడుతున్నాడని సోమిదేవమ్మతో ఆదివార వ్రతఫలం అతనికి దారపోయించాడు దాంతో శృంగారపుత్రికి దివ్యకాంతులు వచ్చాయి అందరూ ఆశ్చర్యం పొందారు సోమదేవమ్మ ఆ సోమయాజిని చూసి అయ్యా ఆదివారం రోజున మీరు నియమంతో ఇప్పుడు నేనెలా చేశాను అలానే అన్ని పిండి వంటలతో పన్నెండు మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టండి అందర్నీ పిలవండి ఈ వ్రతం చేయలేని వారికి ఈ వ్రతకథ వినిపించండి ఈ వ్రత కథ ఎవరైతే వింటారో వారికి ఈ వ్రతం చేసిన మహాఫలం దక్కుతుంది అని చెప్పగా సోమయాజి ఇంటికి వచ్చి ముందు కూతురితో ఈ వ్రతం చేయించాడు స్త్రీలందరూ ఇలా పాడుకున్నారు సూర్యభగవానుడే చూసును మమ్ము ఆయువు ఆరోగ్య భాగ్యాల నుంచి రక్షించు మమ్మెల్ల కాలములందు జయము సూర్యునికి జయము సూర్యునికి ఇలా అందరూ పాడి అక్షతలు తలపై వేసుకొని ఎవరిళ్లకు వారు వెళ్లారని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు ఈ వ్రతకథ తనకెంతో బాగా నచ్చిందని పరమేశ్వరుడికి పార్వతీదేవి చెప్పింది అంతేకాదు ఈ వ్రతకథను ఎవరైతే ఆదివారం రోజు వింటారో వారికి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందని ఈ వ్రతకథను చేసిన చేసిన మహాఫలం దక్కుతుందని చెప్పింది ఈ వ్రతకథను ఆదివారం రోజు ఎవరైతే వింటారో వారికి భోగభాగ్యాలు కలుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు ఇక రోజు ఎవరైతే తరగని ఆదివారాల నోము కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచారదు సకల శుభాలు కలుగుతాయి ఆ పవిత్ర కథను ఇప్పుడు విందాం కూతురు ప్రధాని కూతురు తరగని ఆదివారాల నోము పట్టారు ప్రధాని కూతురు సంవత్సరం పొడవునా ప్రతి ఆదివారం తరిగిన కూర తినకుండా తరగకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో పదమూడు కొబ్బరికాయలు పదమూడు రూపాయలు చీర జాకెట్టు మొత్తైదువులకు వాయనమిచ్చింది అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాన్యాలు తొలతూగుతూ ఉన్నాయి ఇక ఒకరోజు కూతురు తరిగినంత మాత్రాన కొంప మునిగిందా రాజు కూతురు ఏడాది పొడవునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ నోము పట్టింది భక్తి లేక నోము నియమం తప్పింది అందువల్ల రాజుకూతురుకు పుట్టిన పిల్లలందరూ చనిపోయారు అంతేకాదు రాజుకూతురు ప్రధాని కూతురు అష్టైశ్వర్యాలతో నుండటం చూడలేకపోయింది ఒకరోజు ప్రధాని కూతురు పిల్లలందరినీ తనింటికి రప్పించి వారి తలలన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురింటికి పంపించింది ఇక్కడ రాజుకూతురు ఇంత క్రూరమైన పని చేయగా పార్వతీదేవి ప్రధాని కూతురింట సరిగ్గా ఆమె పిల్లలందరూ ఉన్నారు అలాంటి వారినే ఉంచి వెళ్ళింది రాజు కూతురు పంపిన పెట్టె ప్రధాని కూతురింటికి వచ్చి దానిని తీసి అందులో చూడగా తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకు వచ్చారు ఇక పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకొని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది ఇక రాజు కూతురు దాసిని ప్రధాని కూతురింటికి పంపగా ఆమె వచ్చి అమ్మా ప్రధాని కూతురు గంపెడు పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది అది విని రాజకుమార్తె పార్వతీదేవి గురిచి తపసు చేయగా పార్వతీదేవి ప్రత్యక్షమై చూడు రాజకుమారి నీవు నియమం తప్పావు అందుకే ఇలా ఉన్నావు భక్తి శ్రద్ధలతో ఇప్పుడు పట్టు అని చెప్పగా అప్పుడు ఆ రాజకుమార్తె ఆ సంవత్సరం ఐదు కేజీల బియ్యం అలా రెట్టించి చలివిడి పసుపు కుంకుమలు ఐదుగురు మొత్తైదువులకు వాయనమిచ్చి అక్షతలు తలపై వేసుకుంది ఆ వ్రతం చేయగా అప్పుడు రాజకుమార్తె ధనధాన్యాది బిడ్డలతో హాయిగా ఆనందంగా జీవించింది ఎవరైతే ఈరోజు తరగని ఆదివారం నోము కథను విన్నారు మీరు ఎంతో అదృష్టవంతులు మీ జన్మజన్మల పాపాలన్నీ ఈ రోజుతో పోతాయి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి ఆ సూర్యభగవానుడి దివ్య ఆశీస్సులు మీకు అందుతాయి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు సకల శుభాలు కలుగుతాయి ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి ఆకాశ మార్గంలో హరిద్వార్లో సంచరిస్తున్నారు అప్పుడు పార్వతీదేవి అలా కిందకు చూసేసరికి కోటానుకోట్ల జనం గంగానదిలో స్నానం చేస్తూ హరహర గంగే హరహర గంగే అంటూ వెళ్తున్నారు మీరు ఈ కథను వింటుంటే పూర్తిగా వినండి సగం జ్ఞానం ఎప్పుడూ కూడా పనికిరాదు అలా పార్వతీదేవి చూసేసరికి కోటానుకోట్ల జనం గంగా పుష్కరాల్లో గంగా నదిలో స్నానం చేసి హరహర గంగే అంటూ వెళ్తున్నారు అలా వారు గంగా నదిలో స్నానం చేసి వెళ్తున్నా కూడా వారు ఆనందంగా లేరు దుఃఖంగా బాధలో ఉన్నారు అప్పుడు పార్వతీదేవి చాలా ఆశ్చర్యంతో పరమేశ్వరుణ్ణి ఎలా అడిగింది నాదా గంగా నదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి అని అంటారు కదా మరి వీళ్ళు స్నానాలు చేసినా కూడా దోషాలు ఎందుకు తొలగిపోలేదు గంగానదిలో అంత శక్తి లేదా అని అడిగింది అప్పుడు పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు చూడు పార్వతి గంగానదిలో ఎప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది కానీ ఈ మనుషులందరూ నిజమైన గంగా స్నానమే చేయలేదు వారు చేయకపోతే వారికి మంచి ఎలా జరుగుతుంది అన్నాడు ఇక పార్వతీదేవి ఆశ్చర్యంతో ఇలా అంటుంది ఏంటి స్వామి వాళ్ళు స్నానమే చేయలేదా అదేమిటి స్వామి అందరూ కూడా గంగానదిలో స్నానం చేసే కదా వెళ్తున్నారు ఇంకా వాళ్ల మీద తడి కూడా ఆరలేదు అని అనగానే దానికి పరమేశ్వరుడు ఇలా అంటున్నాడు వీళ్ళు కేవలం నదిలో మునిగి వస్తున్నారు అంతే నేను రేపు నీకు ఒక రహస్యాన్ని చెప్తాను అన్నాడు దానికి పార్వతీదేవి సరేనంటుంది ఇక మరుసటి రోజు చాలా జోరుగా వాన కురుస్తుంది నాలుగు వైపులా కూడా వర్షం నీటితో మునిగిపోయి ఉంది చాలా కుంటలు పడిపోయి ఉన్నాయి ఇక పరమేశ్వరుడు తన లేలతో ఒక వృద్ధుడిగా మారాడు పరమేశ్వరుడు కావాలనే వెళ్లి ఒక గోతిలో పడిపోయాడు పరమేశ్వరుడు అలా పడగానే మనుషులు చూస్తూ ఉన్నారే కాని కనీసం ఎవరూ కూడా తీయటానికి రాలేదు పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి ఇలా చెప్పాడు ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని కూడా సాధారణ శ్రీరూపంలో కూర్చోపెట్టి నీవు గట్టిగా అరుస్తూ ఉండు నా వృద్ధుడైన భర్త ఆ గోతిలో పడిపోయారు ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్లయితే నా భర్తను బయటకు తీయండి అసహాయ స్థితిలో ఉన్నాను సహాయాన్ని చేయండి అని గట్టిగా అరిచి ఎవరైనా వచ్చినట్లయితే వారితో ఇలా చెప్పు నా భర్త ఎప్పుడూ ఎటువంటి పాపాలు కూడా చేయలేదు నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలను కూడా చేసి ఉండకూడదు అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వేయాలి లేదంటే ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారు వారు భస్మమైపోతారు అని చెప్పాడు దానికి పార్వతీదేవి సరేనని చెప్పి అక్కడే కూర్చొని ఉంది పార్వతీదేవి అక్కడే కూర్చొని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలోకి వెళ్ళేవారికి వచ్చేవారికి పరమేశ్వరుడు చెప్పిన మాటలే చెప్తూ ఉంది గంగా నదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తున్నారు పైగా అవి గంగానది పుష్కరాలు కావటంతో అక్కడ ఇసుక వేసిన రాలనంత జనం ఉంది సుందరమైన స్త్రీ అక్కడ కూర్చొని ఉండటం చూసి చాలామంది మనసులలో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి చాలామందైతే పార్వతీదేవితో ఇలా కూడా చెప్పారు ఆ ముసలివాడిని చనిపోనివ్వు ఎందుకు ఆ ముసలివాడి కోసం ఏడుస్తున్నావు అన్నారు ఎంతలో ఒకతను అక్కడకు వచ్చి ఏమిటి నీ భర్తను బయటకు తీయాలా అని అన్నాడు అవును అని చెప్పేసరికి అతను ఆ ముసలివాడిని ముట్టుకోబోయేసరికి పార్వతీదేవి ఇలా అంటుంది చూడండి మీరు జీవితంలో ఎటువంటి పాపం చేయకుండా ఉంటేనే వారిని ముట్టుకోండి ఒకవేళ పాపం చేసి నా భర్తను ముట్టుకుంటే అవుతారు అనగానే ఆ వ్యక్తి భయపడి ఎందుకొచ్చిన తిప్పలులే అని అక్కడ నుండి వెళ్ళిపోయాడు ఇక అక్కడకు వచ్చిన వారందరూ కూడా గంగలో స్నానం చేసినా కూడా నమ్మకం లేక ఎక్కడ భస్మమైపోతామో అని ఎవరూ ఆ ముసలివాడిని ముట్టుకోకుండా అలా వెళ్ళిపోతూ ఉన్నారు లక్షల కోట్ల జనం వస్తున్నా కూడా ప్రక్కగా వెళ్తున్నారు కానీ తీసే ప్రయత్నం మాత్రం ఎవరూ చేయటం లేదు అలా గంగలో మునిగి అలా ప్రక్కగా వెళ్తున్నారు అలా సాయంత్రం అయిపోయింది అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా అంటున్నాడు ఇన్ని కోట్లాది మంది జనం గంగలో మునుగుతున్నారు ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగలో స్నానం చేయటానికి వచ్చారా అన్నాడు అలా అంటుండగా ఒక వేశ్య అప్పుడే గంగలో మునిగి అలా వస్తూ ఆ దృశ్యాన్ని చూసి అక్కడకు వచ్చి బాధపడి నీ భర్తను నేను లేపుతాను అని ముట్టుకోబోతుంటే పార్వతీదేవి ఇలా అంటుంది చూడమ్మా నీవు ఎటువంటి పాపం చేయనట్లయితేనే నా భర్తను తాకు లేదంటే నా భర్తను తాకగానే నీవు భస్మమవుతావు అంటుంది కానీ ఆ వేశ్యాశ్రీ ఎటువంటి సంకోచం లేకుండా ఇలా అంటుంది అమ్మా నేను జీవితంలో ఎన్నో పాపాలు చేశాను కానీ ఆ పాపాలన్నింటినీ పోగొట్టుకోవటానికి గంగలో మునుగుదామని వచ్చి ఆ గంగామాతకు నమస్కరించి ఇప్పుడే గంగలో మునిగి వస్తున్నాను ఇక నాకు పాపం ఎలా అంటుతుంది గంగానదిలో స్నానం చేశాక ఎవరిపైనా కూడా పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వేశ్యాశ్రీ పరమేశ్వరుణ్ణి ఒక్క దెబ్బకు పైకి లాగింది పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఆ వేశ్యాశ్రీని పుణ్యశ్రీగా భావించి ఇద్దరూ కూడా వారి యొక్క అసలైన రూపాలు ధారణ చేసి ఆ వేశ్యకు దర్శనమిచ్చి అంతర్ధానమయ్యారు అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో ఇలా చెప్తున్నాడు పార్వతీ ఇంత కోట్లానుకోట్ల జనంలో ఒక వేసే మాత్రమే గంగాస్నానాన్ని పవిత్ర మనస్సుతో పాపాలు పోతాయని నమ్మి చేసింది ఇన్ని కోట్ల జనంలో ఆ స్త్రీ ఒకటి మాత్రమే పాపాలన్నీ పోగొట్టుకొని మన కైలాసానికి వస్తుంది ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసం లేకుండా దామికాల కోసం మాత్రమే గంగాస్నానం చేస్తే వారికి వాస్తవిక ఫలితాలు అనేవి లభించవు దానివల్ల గంగా స్నానం భక్తి శ్రద్ధలతో గంగా గంగాస్నానాన్ని చేయటం వల్ల చాలా పుణ్యాలు కలుగుతాయి నేను ఇప్పుడు నీకు పన్నెండు మాటలు చెప్తాను ఎవరైతే మనుషులు స్నానం చేసేటప్పుడు ఈ పన్నెండు విషయాలను కూడా పాటిస్తారు వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది వారి ఇంట్లోకి అపారమైన ధన సంపత్తులు వస్తాయి ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు అనేవి జరగవు వారి కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది అప్పుడు పార్వతీదేవి ఇలా అంటుంది నాదా పన్నెండు మాటలు ఏమిటో చెప్పమని అడిగింది దాని తరువాత పరమేశ్వరుడు ఆ విషయాలను చెప్పటం ప్రారంభించాడు పార్వతీదేవి చాలా శ్రద్ధతో ఆ విషయాలను వింటూ ఉంది ఆ పన్నెండు విషయాలను మీరు కూడా ధ్యాసపెట్టి వినండి ఆ పన్నెండు విషయాలు చెప్పిన తరువాత మీకు ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం ఈ అద్భుత విషయాన్ని తెలుసుకుందాం పరమేశ్వరుడు చెప్తున్నాడు స్నానం చేయటం వల్ల శరీరం నిరోగిగా ఉంటుంది మనసు ప్రశాంతంగా ఉంటుంది స్నానం చేయటం వల్ల ముఖంలో కాంతి శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది ప్రతి నిత్యం కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై దేశ పెట్టినట్లయితే చాలా లాభాలైతే పొందవచ్చు స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై తప్పకుండా ధ్యాస పెట్టాలి మనం ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు పార్వతి నీవు ఈ విషయాలను చాలా ధ్యాసపెట్టి విను అందులో మొదటిది స్నానం చేసిన తరువాతే మనుషులు పూజాది కార్యక్రమాలు చేసుకునే యోగ్యతను పొందుతారు అందువలనే ఉదయాన్నే స్నానం చేయాలి ఇక రెండవది శాస్త్రాలలో చెప్పబడింది స్నానం చేయటం వల్లనే ఈ ఐదు సద్గుణాలు కూడా లభిస్తాయి రూపం తేజస్సు పవిత్రత ఆయుషు ఆరోగ్యం ఇక మూడవది మేధాశక్తి లక్ష్మి ధనం ఇవన్నీ కావాలని అనుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు స్నానం చేయాలి ఇక నాలుగవది ఉదయాన్నే స్నానం చేయటం వల్ల పాపాలు అన్నీ కూడా నశిస్తాయి ఇంకా పుణ్యం కూడా లభిస్తుంది శాస్త్రాలలో ఇలా చెప్పబడింది ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర సకారాత్మక శక్తులు అనేవి పుష్కలంగా ఉంటాయి అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయాలి ఎందుకంటే ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర నకారాత్మక శక్తులు అనేవి నిలబడలేవు అందువల్లనే ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా అవసరం ఇక ఐదవది ఆరోగ్యంగా ఉన్నప్పుడు తల క్రింది భాగం నుండే స్నానం చేయాలి లేదా తడిబట్టతో ఒంటిని శుభ్రం చేసుకోవటం కూడా ఒక రకమైన స్నానమే ఇక ఆరవది ఉదయాన్నే స్నానం చేయటం చాలా చాలా శ్రేష్టం ఇక ఏడవది ఒళ్ళంతా మురికిగా ఉన్నప్పుడు నదిలో స్నానం చేయకూడదు మీరు నది ఒడ్డునే ఒళ్ళంతా శుభ్రం చేసుకొని ఆ తరువాత నదిలో మునగటం అనేది శ్రేష్టమైన విషయం అంటే నదిలో మునగటానికి వెళ్ళేటప్పుడు ముందుగా ఇంట్లో స్నానం చేసి వెళ్ళటం ఎంతో శుభం ఇక ఎనిమిదవది ఏ నది రేవులో అయితే బట్టలు ఉతుకుతూ ఉంటారు అక్కడ జలం అపవిత్రంగా చెప్పబడింది అందువల్ల అక్కడ నుండి కొంచెం దూరంలో మీరు స్నానాన్ని చెయ్యాలి ఇక తొమ్మిదవది నదిలో పదకొండు సార్లు మునగటం అనేది శుభప్రదంగా చెప్పబడింది ఇక పన్నెండవది పవిత్ర నదులలో బట్టలు ఉతకటం అనేది నిషిద్ధంగా చెప్పబడింది నదులలో ఎటువంటి మురికినీ కూడా వదలకూడదు గంగాదేవి చెప్తుంది గంగానదిలో స్నానం చేయలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణ చేస్తే చాలు నేను ఆ జలంలోకి ప్రవేశిస్తాను అని తరువాత పరమేశ్వరుడు చెప్తున్నాడు ఇప్పుడు నేను నీకు స్త్రీ గురించి చెప్తాను స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తూ ఉంటారు హిందూ ధర్మంలో శాస్త్రాలలో ప్రతి విషయంలోనూ చాలా నియమాలు చెప్పబడ్డాయి ఆ నియమాలలో ఒకటే స్నానం గురించి చెప్పబడింది ఏ వ్యక్తి అయితే శాస్త్రాలలో చెప్పబడిన నియమాలను పాటిస్తారు వారి ఇంట్లో ధన సమృద్ధి అనేది అధికంగా ఉంటుంది సంతోషం ఉంటుంది దానితో పాటు అపారమైన ధన సంపత్తులు వస్తాయి లక్ష్మీదేవి ప్రసన్నతి చెందుతుంది శాస్త్రాలలో చాలా విషయాలు రాయబడ్డాయి అందులో ఒక విషయం గురించి తెలుసుకుందాం అదే నగ్నంగా స్నానం చేయటం మీ ఇంట్లో పెద్దవారు చెప్తే వినే ఉంటారు ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చేయకూడదు మనం పౌరాణిక కథల అనుసారంగా చూసిన శ్రీకృష్ణుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి పౌరాణిక కథల అనుసారం ఒకసారి గోపికలు సరోవరంలో స్నానాన్ని చేస్తూ ఉండగా వారు నగ్నంగా ఉన్నారు ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలను కూడా దాచేశాడు అప్పుడు గోపికలు వారి వస్త్రాలు తిరిగి ఇవ్వమని ప్రార్థన చేశారు అప్పుడు శ్రీకృష్ణుడు వారికి ఇలా చెప్పారు ఎక్కడా కూడా మీరు నగ్నంగా స్నానం చేయకూడదు దానివల్ల జలం యొక్క దేవుడు వరుణుణ్ణి అవమానించటం అవుతుంది అందువల్ల మీరు నగ్నంగా స్నానం చేయకూడదు అని సలహాను ఇస్తున్నాను అని చెప్పాడు కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విషయాన్ని ఆలోచిస్తారు తలుపులు వేసుకొని గదిలో ఉన్నాము మనల్ని ఎవరు చూస్తారు అని అది చాలా తప్పు పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి కూడా చూస్తూనే ఉంటాడు మీరు వస్త్రాలు లేకుండా స్నానం చేసినట్లయితే అది వరుణదేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల పాపం కలుగుతుంది శారీరకంగా ఇంకా ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి మీరు వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల మీ శరీరంలోకి నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి మీ మానసిక పరిస్థితి కూడా నకారాత్మకంగా మారుతుంది మీరు స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించండి వస్త్రాలు లేకుండా మాత్రం స్నానం చేయకూడదు వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల మీ ఒంట్లోని సకారాత్మక శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బయటకు వెళ్లిపోతాయి దాని ప్రభావం మీ శరీరంతో పాటు మీ మనసు మీద మెదడు మీద కూడా పడుతుంది గరుడ పురాణం ప్రకారం మీరు స్నానం చేసేటప్పుడు మీ పితృదేవతలు కానీ మరణించిన వారు కానీ మీ చుట్టుప్రక్కలే ఉంటారు మీరు వస్త్రాలు లేకుండా స్నానం చేసినట్లయితే మీకు పితృదోషం తగులుతుంది అలా స్నానం చేయటం వల్ల మీ పితృదేవతలకు తృప్తి లభించదు ఇంట్లో పితృదోషానికి కారణమవుతుంది వారు ఆ వస్త్రాల నుండి జారిన నీరు తాగుతారు వారికి దాని ద్వారా తృప్తి లభిస్తుంది వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల పితృదేవతలకు కోపం వస్తుంది అందువల్ల మనిషి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అందువల్ల ఎప్పుడూ కూడా వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదు పురాణాల ప్రకారం స్నానం చేయబడిన నీరు పితృదేవతలకే సమర్పించబడుతుంది వస్త్రాలు లేకుండా స్నానం చేయటం వల్ల పితృదేవతలు ఎదురుగా మీరు ఉంటారు అలా ఉంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి మీకు దరిద్రాన్ని కలిగిస్తుంది మీ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందుల్లో పడతాయి ఈ కారణాల వల్ల వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదు అని శాస్త్రాలలో ఈ విషయం చెప్పబడింది అని ఈ విషయాన్ని పరమేశ్వరుడు దేవితో చెప్పాడు